అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
Industry అంటే భయమా? లేకపోతే ఏంటి? ఎప్పుడు అమ్మగారిని తోడు తీసుకొని వెళ్తూ ఉంటారు అని చెప్పి ఒక కామెంట్ విన్నాను. చూసా.
ఆ! ఓకే.
ఓకే.
దానికి ఆన్సర్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు?
ఆ! మేము ఏం తెలియదు అసలు మాకు.
హ్మ్.
డైరెక్ట్ కాలేజ్ నుంచి వచ్చాము. ఎవరితో ఎలా మాట్లాడాలో తెలీదు. నాకు ఫస్ట్ 10 మంది ఉంటేనే చాలా భయం.
హ్మ్.
నేను అసలు మాట్లాడలేను.
ఆ!
ఇప్పటికీ నేను మాట్లాడలేను.
హుహు.
సో, ఏదున్నా మమ్మీ హ్యాండిల్ చేసుకుంటుండే.
హ్మ్.
మేనేజర్స్‌తో డేట్స్ అవన్నీ కూడా మమ్మీ హ్యాండిల్ చేసుకుంటే నేను ఎళ్లి షూట్ చేసుకొని వస్తుండే. ఇది అయిపోయింది. లాక్‌డౌన్ అప్పుడు ఇంకా మమ్మీకి సర్జరీ అయితే, లేదు ఇప్పుడు నేను కొంచెం స్ట్రాంగ్ అయ్యా, నేను మాట్లాడుకుంటా అని చెప్పి మమ్మీని ఇంట్లో ఉంచి ఇప్పుడు నేను మాట్లాడుకుంటున్నా.
అందరూ స్ట్రాంగ్ అవుతున్నారు.
బేసిక్‌గా ఫస్ట్ ఎందుకు
ఇప్పుడంటే ఇక నా ఫేస్ చూసి నువ్వే చెప్తావు కదా భయపడతారని.
ఆ!
సో, కొంచెం రఫ్ గానే మాట్లాడతా నేను.
చాలా ఇప్పుడు వాయిస్ కూడా మారింది నీది. చాలా ఇప్పుడే ఇప్పుడే వచ్చింది, చిన్న వేరియేషన్ వచ్చింది తెలుసా?
అది. అది. అంతే.
ఆ!
ఇప్పుడు నీకుండదు శివాకి, యాంకర్ శివాకి డిఫరెన్స్.
అంతే.
నేను ఇప్పుడు నార్మల్‌గా చేస్తా.
ఇంట్రో ఎలా చెప్పావు? Hi, welcome to anchor Shiva.
hi, hello, నమస్తే. కాబట్టి ఇంకా నేను ఒకప్పుడు ఇంట్రొడక్షన్‌లు ఇచ్చేవాడిని. ఇంత ఇంత ఇంట్రొడక్షన్‌లు ఇచ్చేవాడిని. ఇప్పుడు ఇంట్రొడక్షన్ ఆపేసా.
ఆ!
ఎందుకంటే ఆల్రెడీ అహా!
దొరికిపోతున్నావా?
టచ్ టచ్ ఉండు ఉండు పట్టుకోరు. ఇప్పుడు వద్దా?
ఇప్పుడు అక్కర్లేదు.
ఇప్పుడు పట్టుకో.
యాహ్! ఎప్పుడైనా మీ ఇద్దరికి అబ్బా! ఓల్డ్ డేస్ మిస్ అవుతున్న ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా?
హ్మ్.
ఓల్డ్ డేస్ అంటే
మీ కెరియర్‌ని ఇండస్ట్రీలోకి తీసుకొచ్చే ముందు, ఇండస్ట్రీ స్టార్టింగ్ ఇప్పటికి.
హుహు. నేను ఏ మూమెంట్‌కి ఆ మూమెంట్ ఎంజాయ్ చేస్తాను. సో, ప్రీవియస్
బ్యాక్ చూసుకో
అంతే
ఆహా! అంతే.
వెనక్కి తిరిగితే ఇంకోటి ఇలాగెళ్ళిపోద్ది స్క్రీన్.
ఏం లేదు. హుహు.
నువ్వు?
ముందుకే.
అంతే, సేమ్ ఇయర్. బట్ కాకపోతే ఒక చిన్న రిగ్రెట్ ఏంటంటే అదే చెప్పాను కదా, యాంకరింగ్ వదిలేసాను అని.
ఆ! హ్మ్.
అది అయిపో అంటే ఇచ్చేస్తున్నారు మరి.
ఇప్పుడు అయిపోవా? ఎందుకెవరు? నువ్వు ట్రై చేయట్లేదు ఏం చెప్పు.
అదే ఆ ట్రై అనేది ఎలా చేయాలి చెప్పు?
అంటే నీకు టీవీ షోసా? లేకపోతే లైక్ ఇలా నాలాగా చిన్న చిన్న
టీవీ ఎవరికన్నా నీకేముంటది గోల్ నెక్స్ట్ చెప్పు?
Next actor.
Anchor. ఇప్పుడు యాక్టింగ్ వదిలే, నువ్వు హోస్టింగ్ చేయాలంటే యూట్యూబ్లోనే ఉండిపోవాలనుకుంటావా, టీవీకి వెళ్ళాలనుకుంటావా?
హ్మ్. లేదు లేదు వెళ్దాం పెద్ద టీవీ
సేమ్
షో డైరెక్ట్ చెప్పొచ్చు కదా! నీకేముంటదని అలా తిప్పేది తీసుకు నన్నెందుకు ఇరిగేయడం?
టీవీ షోస్ జనరల్గా చెప్తున్నా అందరికి ఏమేముంటుంది, టీవీసే ఉంటాయి జనరల్లీ.
ఆ! ఆ! అచ్చా! టీవీ షోస్ ట్రై చేస్తున్నావు.
చెయ్యట్లేదు, ఎవరన్నా
హ్మ్. ఉంటే
అప్రోచ్ అయితే అప్పుడు డెఫినిట్‌గా
అప్రోచ్ అయితే చేస్తా.
అప్రోచ్
చేస్తది.
యా,
బిగ్ బాస్‌కి వెళ్ళాలని లేదా మీకు?
నేను 7th సీజన్‌కి ట్రై చేశా.
హ్మ్.
అప్పుడు లాస్ట్ మినిట్‌లో క్యాన్సిల్ అయింది.
హ్మ్.
దాని తర్వాత 8కి నుంచి నేను సీరియల్ కమిట్ అయ్యా.
కాబట్టి అదే ఛానెల్‌లో కష్టం ఇప్పుడు నీకు.
సో, అంతే. ఆ! ఇప్పుడు కష్టం ఇంకా.
నీకమ్మా?
నన్ను అప్రోచ్ అవ్వలేదు.
వెళ్ళిపోతావు. ఇంట్రెస్ట్ ఉంది.
ఇంట్రెస్ట్ అంటే Once in a life time experience.
Experience.
Yeah!
మంచి అనుభవాలుంటాయి. మంచి దోస్తానాలొస్తాయి.
హ్మ్.
ఎళ్ళినోళ్ళు మీరు చెప్పండి.
మంచి అదే చెప్తున్నా కదా!
ఎళ్ళొచ్చా వద్దా?
సూపర్‌గా ఎళ్ళొచ్చు. అంటే బేసిక్‌గా ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటది.
హ్మ్.
ఒకరికి మంచిగా తీసుకెళ్ళొచ్చు. ఒకరికి వేరేలా తీసుకెళ్ళొచ్చు. మీకెలా తీసుకెళ్తది మీకేం హ్మ్.
బేసిక్‌గా నాకెందుకు ఇష్టం అంటే, నన్ను నేను చూసుకోవడం ఇష్టం. అంటే I meant నా పర్సనాలిటీ ఏంటి అనేది నాకు తెలీదు.
<clears throat> హ్మ్. హ్మ్.
ఎవ్రీడే మిర్రర్ ముందు నుంచొని నేను ఏ సిట్యుయేషన్‌కి ఎలా రియాక్ట్ అవుతానో నాకు తెలీదు గదా!
హ్మ్. హ్మ్.
సో, అలా ఏ పాయింట్‌లో నేను ఎలా రియాక్ట్ అవుతాను, నేను ఏం డెసిషన్స్ తీసుకుంటా అనేది నన్ను నేను చూసుకోవాలి అని ఒక ఇంట్రెస్ట్ ఉంటది నాకు. దానివల్ల అనుకుంటా.
మీ గురించి కూడా తెలుసుకోవాలనుకునే వాళ్ళు కూడా చూసే అవకాశాలెక్కువుంటాయి.
హ్మ్.
రీసెంట్‌గా విక్రాంత్ మీరు ఎందుకు ఎక్కువ కలుస్తున్నారు?
ఏం కాదు.
రీసెంట్‌గా ఏం గాదు.
హ్మ్.
సూన్ ఆఫ్టర్ కోవిడ్ నుంచి మేము అదే చెప్తున్నా, సీరియల్స్ ఎప్పుడైతే ఆపామో మేము కొంచెం సోషలైజ్ అవ్వడం స్టార్ట్ చేసాం.
హ్మ్.
అంతకు ముందు మాకు ఫ్రెండ్స్
అంతకుముందు షో
అసలు మాకు బయట ప్రపంచమే తెలీదు.
ప్రపంచం తెలీదు.
ఆ!
షూటు ఇల్లు, షూటు ఇల్లు ఇంతే.
చుట్టూ ఇల్లు అంతే.
హ్మ్.
ఈ 2 ఇయర్స్‌లో మంచి ఫ్రెండ్స్‌ని చేసుకున్నాం మేము.
చాలా మంది.
నీకు తెలుసు మేము ఎట్లుంటాం బయటకొస్తే, ఆ ఫ్రెండ్ గ్యాంగ్, ఆ పాజిటివిటీ, సో అదంతా.
హ్మ్.
సో ఆ ప్రాసెస్
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్కి విక్రాంత్తోనే ఎందుకు తిరుగుతున్నావు అంటే
నేను అహా! విక్రాంత్ తోటి ఏంటి ఎక్కువ తిరుగుతున్నారు?
అదే మేమిద్దరం జెల్ అయినంత మేము ఇంకో పర్సన్తో అసలు జెల్ అవ్వలేము.
హ్మ్.
ఎక్కువ కనెక్ట్ అవ్వరు.
హ్మ్.
ఓకే కలిసినా కూడా హాయ్ బాయ్ లాగా.
హ్మ్.
బట్ వాడేంటంటే మాకు మేము ఎట్లా థింక్ చేస్తామో వాడు కూడా సేమ్ థింక్ లో. మేము ఎన్నిసార్లు అనుకున్నాం మనకి ఇంత తక్కువ టైంలో వాడు మనలాగా థింక్ చేసి మనలాగా సేమ్ మాలాగే ఉంటాడు,
హ్మ్.
సేమ్ వేవ్ లెంత్ ఉంటుంది.
హ్మ్.
ఆ వేవ్ లెంత్ మ్యాచ్ అవ్వడం వల్ల అలా.
సేమ్ ఉంటుంది.
హ్మ్. అంటే మీకు వేవ్ లెంత్ మ్యాచ్ అయినోళ్ళని పక్కన ఉంచుకుంటారు.
అది అంతే. పక్కన ఉంచుకోవడం కాదు, అది
పక్కన ఉంచుకోము. అది ఇంకా డిఫాల్ట్.
అంటే
వైబ్ అంతే.
యాహ్!
ఫ్రెండ్స్ అంతే, best friends, best friends,
ఫ్రెండ్స్ లిస్ట్‌లో పక్కన ఉంచుకోవడం అంటే అది. వినండ్రా నాది ఇది anchoring voice అది ఇదిరా.
best friends.
<laughs> Best friends like
<laughs>
Yes.
అలా.
ఆల్సో మా ఫ్యామిలీస్ గూడా.
హ్మ్.
ఇప్పుడు విక్కీ ఫ్యామిలీ అయినా వీళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అందరం కలుస్తూ ఉంటాం రెగ్యులర్ గా.
విక్కీ వాళ్ళ ఫ్యామిలీ గాని
ఓకే. ఓకే.
సో
అన్ని ఫంక్షన్స్‌కి కలుస్తూ ఉంటాం రెగ్యులర్‌గా.
హ్మ్.
సో ఆ బాండ్ అలా జెల్ అయిపోయింది అంతే.
ట్రిప్స్‌కి ఎందుకురా మీ ఇద్దరు ఎళ్ళిపోతారు ఎక్కువ? అంటే ఏమైనా బాధ ఫీల్ అయ్యి, ఎమోషన్ ఫీల్ అయ్యి ఏమైనా ఎళ్ళిపోతారా ఏంటి?
ఫస్ట్ ట్రిప్ అలా స్టార్ట్ అయింది.
హ్మ్. రీసెంట్‌గా కూడా గోవా ఎళ్ళొచ్చావు.
బాధలోనే.
<chuckles>
ఎళ్ళొచ్చావు కాదు, ఎళ్ళాం.
ఇద్దరు ఎళ్ళొచ్చారా?
ఆ!
ఆ!
వెళ్ళొచ్చాం.
<chuckles>
ఎందుకెళ్తూ ఉంటారు నార్మల్‌గా మీ ఇద్దరే?
ఓకే. ఫస్ట్ ట్రిప్ అయితే బాధతోనే స్టార్ట్ అయింది.
హ్మ్.
ఈ మేడం కొంచెం మూడ్ ఆఫ్‌లో ఉంటే ఇది ఇలా అయ్యే పని కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Let's go to a trip అని ఫస్ట్ టైమ్ మా లైఫ్‌లో ఒక ట్రిప్‌కి వెళ్ళాము అంటే
హ్మ్. హ్మ్. అప్పుడు
ఆ!
మనాలి.
దాని గురించే నెక్స్ట్. ఆ!
ఆ! Manali was first trip.
హ్మ్.
First trip మేమిద్దరం వెళ్ళాం.
Manali.
ఇద్దరమే ఎళ్ళాము.
మీ ఇద్దరే. ఆ! ఆ!
Then we realized okay. Like అప్పుడే కొంచెం సీరియల్స్ కూడా దాని తర్వాత కొంచెం పాజ్ తీసుకోవడం అలా స్టార్ట్ అయింది కాబట్టి then we realized okay.
హ్మ్. హ్మ్. హ్మ్.
Travelling మనకి ఇష్టం. వెళ్తే మన మైండ్ రిఫ్రెష్ అయ్యి వస్తది.
క్యాస్ట్ ఫీలింగ్ ఉందా?
ఇందాక ఒక టాపిక్ మాట్లాడాం. ఒక ఏజ్లో మనకు తెలిసి తెలియకుండా ఏదోదో వాగేస్తాం.
హ్మ్. హ్మ్.
నేనే చెప్తున్నా ఎగ్జాంపుల్.
హ్మ్.
నేను ఆల్మోస్ట్ 2016 ఇప్పుడు 25 ఆల్మోస్ట్ 8-9 ఇయర్స్.
హ్మ్. హ్మ్.
ఆ ఏజ్ మెంటాలిటీకి నేనే వాగా క్యాస్ట్ బొంగు మోషానం అని చెప్పి ఏదో వాగేసా.
హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడున్న మెంటాలిటీ క్యాస్ట్ ఎవడు చూస్తున్నాడు? నీకు ఒక Person Important, మనిషి ప్రాణాలు ఇంపార్టెంట్, ఆ మెంటాలిటీ వచ్చింది.
యాహ్! actual. హ్మ్.
సో ఇప్పటికీ నన్ను కొంతమంది తిడుతూ ఉంటారు, నువ్వు అప్పుడు వీడియోలో అలా చెప్పావు అది ఇది. ఓకే, ఆ పర్సన్ ఈ పర్సన్ సేమ్ ఉండరు ఎప్పటికీ.
ఎప్పుడు ఒకే పర్సన్ ఒకేలా ఉండరు.
ఎప్పుడు ఒక పర్సన్ చేంజ్ అవుతూనే ఉంటారు, వాళ్ళ మైండ్ సెట్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి.
ఎగ్జాంపుల్ నేనే. ఎగ్జాంపుల్ నేనే. ఒకప్పుడు ఎలా ఉండేవాడిని రాడ్డు.
అవును.
దాని తర్వాత <chuckles> ఏం చేస్తున్నాను?
అంతే.
<laughs> అంతే.
బాగున్నానా?
Life lessons Shiva.
Yeah!
అంతే. సో ఇప్పుడైతే జీరో.
0. నాకు రీసెంట్‌గా అన్షు యాక్చువల్లీ ఇందాక మాట్లాడుతున్నప్పుడు నెక్స్ట్ అదే పాయింట్ అని అన్నాను చూసావా? ఒక బాధ ఉన్నప్పుడు మనాలి తీసుకొని వెళ్ళిందన్నప్పుడు యాహ్!
ఓకే.
నాకు తెలీదసలు బేసిక్‌గా. నాకసల ఇలా ఇలా అయ్యింది. ఇలా అంశుకి ఇలా ఒక Engagement అయ్యి ఇలా బ్రేక్ అయిందనే విషయం నాకసలు తెలీదు. నిజంగా తెలీదు. నువ్వు నాకు పరిచయమైన 1 ఇయర్ దాకా కూడా తెలీదు నాకు.
ఓకే.
రీసెంట్‌గా నేను చూసా. చూసినప్పుడు ఆ! బ్రేక్ అవ్వడం ఏంటి? ఇది ఎప్పుడు జరిగింది?
షాక్ అయి షేక్ అయ్యావా?
షాక్ అయ్యి షేక్ అయిపోయా. అడుగుదామా మళ్ళీ వద్దురా బాబు సీరియస్ అయితది ఎందుకులే అని చెప్పి నేను అడగలే.
ఓకే.
నిజంగా అయ్యిందా?
అయింది అది.
నేను ఒక వీడియో చూసా. అది ఏఐ వీడియో అనుకున్నాను. స్వేర్ ఎలాగ ఎలా ఒట్టు ఎలాగేయాలి స్వేర్?
ఆహా! ఏం వీడియో చేసావు? ఏం వీడియో చేసావు?
అంతే అంతే.
ఏదో ఎంగేజ్‌మెంట్‌ది అయినట్టు ఒక పక్కన కూర్చొని అలా నవ్వుతూ ఉంటారు.
Engagement.
అది నాకేమో ఎడిటింగ్ వీడియోలా అనిపించింది.
ఓకే.
ఒక రీల్ చూసాను నేను యూట్యూబ్‌లో.
హుహు. ఏమో గుర్తులేదు, అసలు నేను చూడలేదు.
హ్మ్. ఉంది.
ఆ!
నిజంగా అయిందా?
ఆ! Engagement అయింది. అది బ్రేక్ అయింది.
ఆ!
అది అంటే ఫ్యామిలీ సెట్ కాలేదు. సో
ఎమోషనల్ అవుతావా?
ఎమోషనల్ అంటే యాహ్!
గుర్తు తెచ్చుకుంటావా ఎప్పుడైనా?
ఎమోషనల్ పర్సన్. అసలు
ఇప్పుడు లేదు, ఇప్పుడు అసలు పిచ్చ లైట్,
హ్మ్.
పిచ్చలైడ్.
పిచ్చలేదా?
ఆ!
You unlucky fellow అనుకొని వదిలేస్తా
అంతే.
అలా ఉండాలిరా నేను గూడాను.
అంతే.
<laughs> Time heals everything.
ఎక్కువ స్ట్రెస్ తీసుకొని బాధపడిపోయి.
Okay.
Yeah,
హ్మ్.
అంటే ఆ సిట్యుయేషన్ని ఆ టైంలో మనం టఫ్ అనిపిస్తది.
హ్మ్.
బట్ వెళ్తూ వెళ్తూ ఉంటే అది
హ్మ్.
బట్ ఆ టైంలో దానికి ఈజీ అయితే కాదు ఫర్ షూర్.
నార్మల్ అయిపోద్ది. కాదు. డెఫినెట్‌గా కాదు. సో, ఆ టైంలో ఇది ఉంది ఇది చెప్పాం కదా! బెస్ట్ ఫ్రెండ్స్ ఎందుకు అయ్యామంటే నాకు ఆ టైంలో ఇది చాలా
అది చెప్పాలి మరి ముందే చెప్పొచ్చు కదా!
<laughs>
<laughs> అదే చెప్పా కదా లో సిచ్యువేషన్స్ అని
నేను అడిగాను ఒక కానీ.
అది పక్కనే ఉంది ఆ టైంలో. సో, అది దాని నుంచి నేను ఓవర్‌కమ్ చేశాను అంటే ఇది one of the reason.
కాదు నార్మల్‌గా పెళ్ళనుకుంటే మొత్తం అన్నీ మనం చూసుకుంటాం కదా ముందే.
Okay. Family set కాలేదు.
చూసుకో, కానీ టైం అంతే.
But yeah!
Situation.
Destiny.
Just
మనం హ్యాపీగా ఉండాలని రాసి పెట్టినప్పుడు అలాంటివి అవుతూ ఉంటాయి.
Yes.
కానీ మనం హ్యాపీగా ఉంటామే.
ఎస్. ఉంటాం కదా!
ఉంటాం ఉంటాం, అదే అంటున్నా,
హ్మ్. అదే కదా!
ఆ!
ఉండాలి అని రాసి పెట్టినప్పుడు అలాంటివి క్యాన్సిల్ అవుతూ బ్రేక్ అవుతూ ఉంటాయి అంటున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
It's okay. All is well. అంతా మన మంచికే.
Everything happens for a reason
yeah! అంతే.
యాహ్!
Shiva, అంతే.
అన్షుకి యూట్యూబ్ ఉంది.
హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్ ఉంది. ఎంత సంపాదిస్తారు? నాకు ఈ మధ్య నాకు బాగా ఆ క్వెషన్‌కి బాగా వైరల్ అవుతున్నాయి.
క్యూరియాసిటీ
ఎంత సంపాదిస్తది?
హ్మ్. వస్తాయి బానే. సంపాదిస్తా.
బానే అంటే రూ. 1,00,00,000
ఇచ్చేస్తున్నారు మరి ఇక్కడ తీసుకోండి అని.
అదే కదా!
ఓ 10,00,000 నెలకి.
5,00,000
నెలకా?
నువ్వు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు శివ.
ఆ!
ఓన్లీ యూట్యూబ్ నుంచి అంతే. అంటే మేము యాక్టివ్ ఉండం ఫర్ షూర్.
ఎంతొస్తది? ప్రమోషన్స్ ఇవి అన్నీ కలిపి అసలు లేడీస్‌కే ప్రమోషన్స్, లేడీస్‌కే అవకాశం. నాకు నిన్న ఒకడు ఫోను చేశాడు.
హుహు.
అన్నా ఇండస్ట్రీలో మనం ఉండలేమన్నా. ఓన్లీ అమ్మాయిలేనన్నా. పదరా మారిపోదాం అన్నా నేను.
<laughs>
అట్లేం లేదు.
హ్మ్.
<smacks lips> నువ్వు పెట్టే క్రియేటివిటీ, నువ్వు పెట్టే ఎఫర్ట్స్‌ని బట్టి, నీ కంటెంట్ బట్టి ఆఫ్‌కోర్స్ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఎందుకు మేల్ కంటెంట్ క్రియేటర్స్ కూడా చాలా బాగా చేస్తారు.
అవును. మరి నేను చేయనా?
చెయ్యి
హ్మ్. ఆ! చెయ్యు.
నాకు ప్రమోషన్స్ రావు అసలు first.
చెయ్యి tea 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 చెయ్యి.
<laughs>
కే
చేస్తూ ఉంటే వస్తాయి.
నీలో అంత టాలెంట్ ఉంది, తొక్కేసుకుంటున్నావు నిన్ను నువ్వే.
హ్మ్.
హోస్టింగ్ దగ్గర ఆగొద్దు, వెళ్ళాలి, మల్టీ టాస్కింగ్ చెయ్యాలి,
ఏడ ఏడ దొరుకుతుంది టైం, ఏడ దొరుకుతుంది?
<giggles>
జీవితం అంతా తిరగబడిపోతుంది ఇలాగ.
తీసుకోవాలి నువ్వే, ఇంకా ఆప్షన్ లేదు.
ఎంతొస్తాయి?
ఓకే. అంటే పర్టిక్యులర్‌గా ఇంత అమౌంట్ అని ఏం ఉండదు.
నెలకి?
ఎవ్రీ
నాకు సీరియల్స్ నుంచి అక్కడి నుంచి నాకేమొద్దు.
హ్మ్.
యూట్యూబ్ నుంచి, ఇన్‌స్టాగ్రామ్ నుంచి
ఇప్పుడైతే లేదు. ఒకప్పుడు వచ్చేది. 4,00,000 వరకు.
మంత్.
ఇప్పుడు ప్రెజెంట్ అసలు లేదు యూట్యూబ్.
హ్మ్.
అస్సలు లేదు.
ఎందుకు ఆపేసారు యూట్యూబ్‌లో ఇద్దరు?
ఇంట్రెస్ట్ లేదు.
ఎంతసేపు అని అవే వీడియోలు పెడతామా?
ఎంతసేపు మా పర్సనల్ లైఫ్ ఏం చూపిస్తాం చెప్పు?
అలా అనేసారేంటి?
మరి అంటే ఎంతసేపు మా పర్సనల్ లైఫే చూపించాలి.
జనాలకు కూడా బోర్ కొడుతుంది కదా చూసి చూసి అవే వీడియోస్.
బోర్ కొడుతుంది కదా! అండ్ మా పర్సనల్ లైఫ్ మొత్తం ఉంటది మా యూట్యూబ్ ఛానెల్‌లో.
<laughs>
హ్మ్. హ్మ్.
ఇంకా కొత్తగా చూపియడానికి ఏముంటది? అంటే మేము డే టు డే ఏం చేస్తున్నాం? ఎక్కడున్నాం? ఇవన్నీ.
హ్మ్.
మేము మహా అయితే ఫ్యామిలీతో ఉంటాం,
హ్మ్.
హ్మ్.
లేదంటే ట్రిప్లో ఉంటాం,
హ్మ్.
హ్మ్.
అవన్నీ చూస్తారు వాళ్ళు.
అవునా?
ఇంకేం చూపిస్తామని చెప్పి.
ఇంకా కొత్తగా ఏమన్నా ఏమో మా పెళ్ళి అయితే ఏమన్నా అప్పుడు కొత్త లైఫ్ కాబట్టి తెలీదు,
హ్మ్.
యాహ్!
పెళ్ళైనప్పుడు వీడియో పెడతారు.
అంతే.
పెళ్లి వీడియో కోసం వెయిట్ చేయండి.
వెయిట్ చేయండి.
<giggles>
వెయిట్ చేయండి. నేను కూడా వెయిట్ చేస్తాను. అన్షు నీది స్టార్టింగ్ రూ. 70 అని చెప్పి ఏవో చెప్పావంట. ఇప్పుడెంత రోజు ఆదాయం? ఇప్పుడు ఎంత మంత్లీ ఆదాయం?
ఏంటి 70 రూపాయలు?
నేను first pay
Okay okay okay.
First pay per day 70 rupees.
per day per day అంతే 70 రూపీస్‌కి వర్క్ చేశా.
సో
ఇప్పుడా పక్కన ఒక
5 4 సున్నాలు.
పర్ డే చెప్పమంటున్నారు.
5 సున్నాలు. ఆ! 70 కాదు 4 సున్నాలు.
ఉంటది ఒక్కొక్కసారి. అంటే ఎవ్రీ డే ఉంటదని చెప్పను. యాహ్!
But yeah!
Brands కూడా ఎవ్రీడే రావు, 1
ఆ!
ఆ!
రావు.
నేను బ్రాండ్సే అవి వినరా, నా బ్రాండ్స్ ఏం అనలేదు నేను.
మంత్ ఉంటే 1 మంత్ రాదు అట్లా.
హ్మ్.
అప్పుడు రూ. 70 ఇప్పుడెంత?
అదే చెప్తున్నా. అంటే
మ్యాథ్స్లో వీక్ ఎన్ని సున్నాలు కావాలని అన్ని పెట్టుకో నువ్వే.
హ్మ్.
బెటర్ అది.
సరే.
<laughs>
లైక్ ఇప్పుడు మనం